హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బంగారం ప్రియులకు స్వాగతం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ బులియన్ మార్కెట్లో ఈరోజు బంగారం వెండి ధరలు ఎలాగున్నాయో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం వెండి ధరలు మారిపోతూనే ఉంటాయి. ఫ్రెండ్స్, ఒకరోజు పెరిగితే మరొక రోజు తగ్గుతుంది. అయితే బంగారం కొనుగోలు చేసే ముందు ధరలు తెలుసుకోవడం చాలా అవసరం. ఫ్రెండ్స్, ఈరోజు బంగారం వెండి ధరలు ఎలాగున్నాయో తెలుసుకుందాం. అయితే ఇక ఎంత మాత్రం ఆలస్యం చేయకుండా నేడు బులియన్ మార్కెట్లో బంగారం ధరలు ఎలా పలుకుతున్నాయంటే, ఫ్రెండ్స్, ఈరోజు మార్కెట్లో ఒక కిలో వెండి ధర ఎంత పలుకుతుందంటే 1,75,000 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ఈరోజు బంగారం ధరలు బులియన్ మార్కెట్లో 22 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధర 1,14,650 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 22 క్యారెట్ 8 గ్రాముల బంగారం ధర 91,720 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 22 క్యారెట్ 1 గ్రాము బంగారం ధర 11,465 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 24 క్యారెట్ స్వచ్ఛమైన 10 గ్రాముల బిస్కెట్ బంగారం ధర 1,25,080 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 24 క్యారెట్ 8 గ్రాముల బంగారం ధర 1,064 రూపాయల వద్ద పలుకుతుంది. ఈరోజు బంగారం వెండి ధరల గురించి తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.